ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
గోదావరి తల్లి పుట్టిన నాసికా త్రియంబకం నుంచి ఆ తల్లి సంగమం జరిగే అంతర్వేది దగ్గరున్న అన్నాచళ్ళ గట్టు దాకా సర్వే చేసి వేదగౌతమి రాయాలన్న నా ఆలోచన ఇవాళది కాదు. మొన్న మధ్య ఈ ప్రపోజల్ గురించి ఫ్లూటిస్ట్ యుగంధర్ గారు చెప్తే కళ్ళు మూసుకుని చాలా శ్రద్ధగా విన్నాయన.
మన చదువుల తల్లి సరస్వతి అమ్మవారు కొలువుదీరిన గొప్ప పుణ్యక్షేత్రమైన మన బాసరలో శ్రీ వేదభారతి పీఠాధిపతి అయిన శ్రీ వేద విద్యానందగిరి స్వామి గారు తను చేసే సేవ గురించి నా మిత్రులైన విజయ్ సంతోష్లు గొప్పగా వివరించారు. ఈ వేదం అనే జ్ఞానాన్ని కులమతాలకు అతీతంగా నేర్పిస్తున్నారు. ఈ ప్రపంచంలో ఎక్కడా లేనిది ఒకటి ఈ మఠంలో ఉంది సార్.
ఏంటండి అది
ఎవరైనా ఒక స్టూడెంటు ఈ మఠంలో వేదం నేర్చుకోవడానికి చేరితే వాళ్లకు ఉండడానికి చోటు, ప్లేస్ కట్టుకోవడానికి బట్టలు, భోజనము అన్నీ ఏర్పాటు చేస్తూ 7 ఏళ్ల పాటు అన్ని వేదాలు నేర్పిస్తారు, స్త్రీలకు కూడా.
అని చెప్పేటప్పటికి వెంటనే ఆ పీఠాన్ని, దాన్ని నడిపే స్వాముల్ని చూడాలనిపించడంతో యుగంధర్ గారు చెప్పాను. మర్నాడు పొద్దుటైన తాను కారులో మమ్మల్ని తీసుకుని బయలుదేరారు. బోరుమంట వర్షం అయినా మా ప్రయాణం ఎక్కడా ఆగలేదు, సాగుతానే ఉంది.
వేదం వందే జగద్గురుం. జై శ్రీవేదం. పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులైనటువంటి దివ్య వేద భగవత్ స్వరూపులారా, మన ప్రపంచానికి, భారతదేశానికైతే ఎంతో అవసరం వేదం. అదే మన జీవన నాదంగా, జీవన విధానంగా కూడా మనకు ఆ పరమేశ్వరుడు అందించినటువంటి వాగ్విలాసము, వేద అమృతం, వేద మకరందం. అటువంటి వేదాన్ని మన పిల్లలందరూ కూడా చదువుకున్నట్లయితే వాళ్లకు వాళ్ళ జీవన నడవడికలో ఏ విధంగా సమస్యలు వస్తాయో, ఆ సమస్య పరిష్కారాన్ని ఏ విధంగా చేసుకోవాలో అన్ని విషయములు కూడా అందులో ఉంటూ, అదేవిధంగా భగవంతుడు ఆయన యొక్క స్వరూపమే పంచభూతములు, అపంచీకృతమైనటువంటి పంచభూతములుగా ఉన్నటువంటి మన తల్లిదండ్రులు మానవులుగా కావచ్చు, పశుపక్షాదుల్లో కూడా కావచ్చు, ఈ సమస్తానికి పంచభూతాల రూపంగా ఉన్నటువంటి పరమేశ్వరుడు, అదేవిధంగా మనము, మనందరికీ దివ్య జ్ఞానంగా ఉన్నటువంటిదే వేదం. పంచభూతములను ఏ విధంగా రక్షించుకోవాలి, మనం ఏ విధంగా జీవించాలి, అగ్ని రూపంగా, వాయు రూపంగా, భూమి రూపంగా, జల రూపంగా, ఆకాశ రూపంగా అనేకమైన దివ్య సూక్తములు మన వేదంలో ఉన్నాయి. అదే విజ్ఞానం, అదే సైన్స్ అన్నాం మనం దాన్ని. పూర్వ మహర్షులు వేదం చదువుకొని మంత్ర ద్రష్టలై ఉన్నారు. ఇప్పుడు వేదం లేకుండా మన వాళ్ళందరూ కూడా సైంటిస్టులుగానే ఉండిపోయారు. అలా కాకుండా మహర్షులుగా ఉండాలంటే ప్రతి ఒక్కరికి కూడా వేదం ఉండాలి. అటువంటి దివ్య వేదం మన పిల్లలందరికీ అందించాలనేటువంటి ముఖ్య ఉద్దేశముతో బాసర్లో ప్రారంభించాం. ఈ వేదభారతి పీఠములో అన్ని వర్గములకు, ముఖ్యంగా మానవాళికి, అదేవిధంగా భారతీయ సనాతన ధర్మాన్ని ఆచరించినటువంటి మన వాళ్ళందరికీ కూడా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ వేదాన్ని అందించాలని మన ఆశ్రమాన్ని ఇక్కడ నెలకొల్పి అనేకమైనటువంటి పిల్లలందరికీ, అటు మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, అందుకనే మనం మాతృవేదం అన్నాం. స్త్రీలు వేదం చదవకూడదనే శబ్దాలు వాడొద్దు భారతదేశంలో మన హిందూ సనాతన ధర్మములో. ఎందుకంటే ప్రతి స్త్రీ కూడా మాతృస్వరూపం కాబట్టి మొట్టమొదట మనకు జ్ఞానం ఇచ్చేది తల్లి కాబట్టి అటువంటి తల్లికి వేదం రావాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మనం ఇక్కడ లింగ వయోభేదము లేకుండా కూడా అందరికీ వేదం అందిస్తున్నాం. ప్రారంభ దశలో ఇంటిలో ఉన్నటువంటి తల్లిదండ్రులే తన పిల్లలకు వేదాన్ని అందించాలి. మన SVBP YouTube ఛానల్లో అతి సులభంగా మీరు అర్థం చేసుకొని విని నేర్చుకున్న విధంగా మనం ఆ వేదమంత్రం, ఋగ్వేదం కావచ్చు, యజుర్వేదం కావచ్చు, అనేకమైన దివ్య మంత్రములు, దివ్య సూక్తములు అందిస్తున్నాం. కాబట్టి అటువంటి వేదమంత్రములను మీరు నేర్చుకొని మీ పిల్లలు కూడా అందజేస్తారని SVBP YouTube ఛానల్లో హాయిగా నిద్రపోతూ ఉండి కూడా వేదాన్ని విని తరించవచ్చు. ప్రతి తల్లిదండ్రులు వేదాన్ని చదవాలి. చదివితేనే మీ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది. మీరు ఏ ఏ సబ్జెక్టులు చదువుతారో దానికంటే ముందు వేదాన్ని చదవండి. ఎన్నెన్ని పుస్తకాలు చదువుతుంటారో అన్ని పుస్తకముల కంటే ముందు వేదాన్నే చదవండి. మొట్టమొదటగా వేదాన్ని చదివి అనేకమైన దివ్య కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు. అది వేదం వల్లనే సాధ్యం కాబట్టి మీరందరూ వేదాన్ని చదివి విని తరించండి. జై శ్రీ వేదం.
ఈ పీఠంలో విద్యార్థులంతా తెల్లవారుజాము 4 గంటలు లేస్తారు. కాలకృత్యాలు అవి అయ్యాక 5 గంటలకి మందిరానికి వచ్చి వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకుంటారు. ఆ తర్వాత సంధ్యావందనం 9 నుంచి 12 గంటల దాకా క్లాసులు జరుగుతాయి. వీటిని స్వామీజీ, మాతాజీ, గురుచరణ్ వీరు చెప్తుంటారు. 12 గంటలకి మధ్యాహ్నానికి సంధ్యావందనం. ఆ తర్వాత భోజనాలు, విరామం. 2 గంటల నుంచి 4 గంటల దాకా మళ్ళీ క్లాసులు జరుగుతాయి. ఆ తర్వాత సేవలు చేయడం, బట్టలు తుక్కోవడం, స్నానాలు చేయడం ఇవన్నీ చేస్తారు స్టూడెంట్స్. సాయంత్రం 6:30 నుంచి 7:30 దాకా గోదావరి హారతి. ఆ తర్వాత రాత్రి భోజనాలు. ఇది ఈ పీఠం దినచర్య.
అందరికీ జై శ్రీ వేదం. నా పేరు విజయ్. నేను ఎం ఫార్మసీ చేశాను. ఆన్లైన్లో శ్రీ వేదభారతి పీఠం తరపున శ్రీ వేద విద్యానందగిరి స్వాముల వారిచే ఋగ్వేదాన్ని ఇప్పుడు ప్రస్తుతం అభ్యసిస్తూ ఉన్నాను.
నా పేరు గురుచరణ్, శ్రీ వేద భారతి పీఠ వేద విద్యాలయం నందు అధ్యాపకునిగా పనిచేస్తున్నాను.
నా పేరు విజయ్ కుమార్, నేను హైదరాబాద్లో ఉంటాను. నేను శ్రీ వేద భారతి పీఠం బాసర, దీనికి నేను వాలంటరీగా వర్క్ చేస్తున్నాను.
నా పేరు రఘుపతి. గత 8 సంవత్సరాలుగా నేను స్వామీజీ వారికి వాలంటీర్గా పనిచేస్తున్నాను.
నా పేరు యుగంధర్, నేను ఫ్లూటిస్ట్ని.
నా పేరు సంతోష్, నేను నిజామాబాద్ నుంచి వచ్చాను.
లౌకిక విద్య అభ్యసించేటువంటి వాళ్ళకు కూడా వేదం ఏ విధంగా అవసరం అవుతుంది అనేటువంటి ఒక చిన్న అపోహ ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరూ కూడా అభ్యసించవలసినటువంటిది ఏదైనా ఉంది అంటే అది వేదం మాత్రమే.
అందరికీ వేదాన్ని అందించాలన్నటువంటి ఉద్దేశంతో
స్వామీజీ వేద విద్యాలయాన్ని మన బాసరలో స్థాపించడం జరిగింది.
ఇక్కడ మీ క్యాస్ట్, మీ యొక్క రిలీజియన్, జెండర్ ఏమీ కూడా చూడరు.
స్త్రీలకు కానీ శూద్రులకు కానీ అందరూ కూడా నేర్పించడం జరుగుతుంది.
ఒక బ్రాహ్మణ కులం వీళ్ళు వీళ్ళే చదువుతున్నారని, కానీ ఈ వేదాన్ని ఆడవాళ్ళు మగవాళ్ళు కులమత భేదాలు లేకుండా ఎవరన్నా చదవచ్చని తెలుసుకున్నాను.
శ్రీ వేద భారతి పీఠం ద్వారా ఆన్లైన్, ఆఫ్లైన్ అన్నీ నేర్పిస్తున్నారు, డబ్బు ఆశించకుండా.
చక్కగా వేదంలో ఉన్నటువంటి ఆ ఉదాత్త అనుదాత్త స్వరితాలు, మ్యాటర్స్ అన్ని కూడా వేదంలో ఇంక్లూడ్ చేసి నేర్పిస్తారు, శాస్త్రబద్ధంగా నేర్పిస్తారు.
హిందూ ధర్మ గ్రంథాలు వేదాన్ని పరిరక్షించడానికి స్వామీజీ వారు ఎంతో కృషి చేస్తున్నారు.
ఈ విద్యాలయాన్ని అందరి సహకారంతో ఇంకా ముందుకు తీసుకుపోవాలి అన్న ఉద్దేశంతో
సో అందరూ కూడా వేదాన్ని నేర్చుకోవాల్సిందిగా నా యొక్క మనవి. జై శ్రీ వేదం.